అదిగో కడబూర ధ్వని మ్రోగు వేళాయను, నా ప్రాణనాథ నీరాకకై నేను వేచియున్నాను. నా జీవదాత, నా జీవదాత, నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను. నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. మీరందరూ కూడా బాగుండాలని నేను అనుదినం ప్రార్థిస్తున్నాను. ఈ ప్రార్థనలో చాలామంది వాషింగ్టన్ నుంచి ఫోన్ చేస్తున్న రాజన్ గారికి, అలాగే బియోలా, ఎప్సిబా, అనేక మంది తదితర ప్రజలకు నా హృదయపూర్వక వందనాలు. కెనడా నుంచి బ్లెస్సీ, అలాగే ఆస్ట్రేలియా, యూకే నుంచి, లండన్ నుంచి, ఇక ఖతర్, ఉమెన్స్, దుబాయ్ నుంచి, అబుదాబి నుంచి, బెహ్రా నుంచి ఫోన్ చేస్తున్న మీకు కూడా నా హృదయపూర్వక వందనాలు. నేను ఎప్పుడు కూడా అవుట్ ఆఫ్ కంట్రీలో ఉన్నా మీకోసం నేను విడవకుండా ప్రార్థిస్తూ ఉన్నాను. మీరు నాకు వాట్సాప్ చేయండి, అన్నా నేను నీతో మాట్లాడాలనుకుంటున్నానని మీరు చెప్పిన బ్రదరు అని అంటే చాలు, మీరు మెసేజ్ పెడితే నేను కాల్ చేస్తాను. అంటే డిసెంబర్, జనవరి ఈ రెండు నెలలు కొంచెం బిజీ షెడ్యూల్, అక్కడి నుంచి నేను బుక్స్ రాస్తాను. మీ ప్రేయర్ రిక్వెస్ట్లు అన్నీ తీసుకొని ఒక నెల రోజులు ఏకాంతంగా ప్రేయర్లో ఉంటాను. అయ్యా మా కోసం ఏం బయలుపరచాడని మీరు అడగండి, నేనే ఫోన్ చేస్తాను, మీరు అడగవసరం లేదు. మరి ఇండియాలో ఢిల్లీలో ఉన్న మా సహోదరి సహోదరులకు, కృష్ణవేణి గారికి, అలాగే బెంగళూరులో ఉన్న యశస్విని డానియల్ గారికి నా నిండు వందనాలు. చాలామంది సభ్యులు ఉన్నారు. ఇలా మరి చెన్నైలో ఉన్న బిడ్డలకు కూడా నా వందనాలు. హైదరాబాద్లో ఉన్న విజయ్, ఝాన్సీరాణి గారు, సుబ్రహ్మణ్యం గారు, మీకు నా కృతజ్ఞతలు. హైదరాబాద్, సికింద్రాబాద్, గుంటూరు డానియల్ గారు, అలాగే అకుల ప్రిస్కిల్ల, ఆ తమ్ముడు కార్తీక్, మీ అందరికీ వందనాలు. విజయవాడ నుంచి, అలాగే చిత్తూరు నుంచి, కడప నుంచి, మరి కాశ్మీరు నుంచి, విజయవాడ నుంచి, తెనాలి నుంచి, బొంబాయి నుంచి, గుజరాత్ నుంచి ఫోన్ చేస్తున్నా యావత్ ప్రపంచంలో అందరూ కూడా నాకు కాల్ చేస్తున్నారు. నేను చాలా సంతోషపడుతున్నాను. ఈ మధ్యకాలంలో మీరు నాకు ఫోన్ చేసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే నేను మీతో నేను ఎలా వ్యవహరిస్తున్నానో, ఎలా మాట్లాడుతున్నానో మీరే సాక్ష్యం, నాకు దేవుడే సాక్షి. మిమ్మల్ని ఎంతగా ఆదరిస్తున్న పరిశుద్ధాత్మ దేవుని స్తుతించండి.
మీలో ఏ సమస్య ఉన్నా నాకు తెలియచేయండి, మరేం ఇబ్బంది పడొద్దు. ఏమంటే మీరు ఇంత బిజీ షెడ్యూల్లో మాతో మాట్లాడతారా అని అనుకోకండి. మీరు మిస్ కాల్ ఇవ్వండి చాలు, ఏదో టైంలో నేను ఫోన్ చేస్తాను. अगर आपको बुक चाहिए तो हम हिंदी में, अंग्रेजी में बुक्स भेजने के लिए, अगर बाइबल भी चाहिए हम बाइबल भी भेजने का तैयार है। बाइबल भी भेजूंगा अंग्रेजी में, हिंदी में, तेलुगु में, और जो भी चाहिए मुझे आपको व्हाट्सअप कीजिए, हम ज़रूर आपको भेजने के लिए तैयार है। लेकिन इस इस इसमें आप रजिस्टर करवाना है। अगर तीन हज़ार है, पाँच हज़ार ऐसा कुछ देने से आपका नाम रजिस्टर होगा, उसका बाद आपको बुक मिलेंगे। మీరు రిజిస్టర్ చేయించుకుంటేనే మీకు ఒక మూడు వేలు ఐదు వేలతో మీ అడ్రస్ మాకు పెడితే మీకు ఏం కావాలంటే అది తెలుగు, హిందీ, ఇంగ్లీష్లో బైబిల్స్ కానీ, ఆ మంచి బైబిల్స్, చక్కటి బైబిల్స్, మరి గోల్డ్ అంచు ఉన్న బైబిల్స్ మీకు మేము పంపిస్తాం. మరి నేను తెలుగు, హిందీ, ఇంగ్లీష్లో బుక్స్ రాస్తాను, అవి కూడా నేను మీకు పంపిస్తాను. నూతన సంవత్సరంలో దేవుడు మిమ్మల్ని దీవించాలని నేను ప్రార్థిస్తున్నాను. బైబిల్లోంచి జెకర్యా గ్రంథము రెండవ అధ్యాయం పదవచనం, సీయోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్యన నివాసం చేతును, సంతోషంగా నుండి పాటలు పాడుడి, ఇదే యెహోవాకు. ఆ దినమున అన్యజనులు అనేకులు యెహోవాను హత్తుకొని నాకు జనులగుదురు, నేను మీ మధ్య నివాసం చేతును, అప్పుడు యెహోవా నన్ను మీ మధ్యకు పంపియున్నాడని మీరు తెలుసుకుందరు. పరిశుద్ధుడా, ఈ లేఖనం నుంచి మాట్లాడండి. ఈ నూతన సంవత్సరం వీరి సంఘ సరిహద్దులు, కుటుంబ సరిహద్దులు విశాలపరచండి. బలమైన వర్షంతో, బలమైన అభిషేకంతో నింపి వీరిని, వీరి కుటుంబాన్ని, వీరి సంఘాన్ని వర్షంగా మార్చండి. అభిషేకంతో నింపండి. బలమైన కార్యాలు జరిగించండి. ఆర్థిక సహాయం చేయండి. వ్యాధుల నుంచి విడుదల ఇవ్వండి. ఆత్మల పంట కోయడానికి సేవకులను అభిషేకించండి. కుటుంబంలో ఉన్న ప్రతి బిడ్డలు నీకు బలమైన పాత్రకు ఉండినట్లు దయతో ఈ కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి. ఈ వాక్యం ద్వారా ప్రతి బిడ్డను, ప్రతి సంఘాన్ని బలపరచమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, మీరు సంతోషంగా పాటలు పాడండి, నేను వచ్చి మీ మధ్య నివాసం చేస్తానంటున్నాడు. ఎంత అద్భుతమండి ఈ మాట. ఆయన వచ్చి నివాసం చేయడం ఏంటి? ఆయన వస్తే మనకి ఏ సమస్య ఉండదు, ఆరోగ్య సమస్య ఉండదు, వ్యాధుల సమస్య ఉండదు. ఎందుకంటే ఆయన మన గృహంలో అడుగు పెడితే, మనల్ని టచ్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆరోగ్యం ఉంటుంది. ఆయన మన మధ్యకి వచ్చాడు అనుకోండి, మీ గుండె బలహీనత తొలగించబడుతుంది, మీ షుగర్ తొలగించబడుతుంది, మీకున్న ప్రతి వ్యాధి నుంచి మీకు విడుదల కలుగుతుంది, మీకున్న ప్రతి ఆట గురించి మీకు విడుదల కలుగుతుంది, మీ దుఃఖము నాట్యంగా మార్చబడుతుంది. మీరు ఆర్థిక ఇబ్బంది పడుతున్నారు కదా, ఆర్థికంగా మీరు ఏం చేసుకుంటారు? ఆర్థికంగా మీరు బలపరచబడతారు, అప్పుల నుంచి విడుదల కలుగుతుంది. మీరు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి.
నీ విశ్వాసం ఆయన మీద లగ్నం చేస్తే ఖచ్చితంగా దేవుడు నీ పట్ల కార్యం చేస్తాడు. ఆయన ఉన్నవాడు, ఆయన మీద లక్ష్యం ఉంచితే బాగున్ను అని అనుకుంటారు. మానవులకు ఉన్న సహజ నేస్తం ఏంటంటే మనిషి ఎప్పుడు మనిషి మీద ఆనుకొని ఉంటాడు. వాళ్ళు మనం సహాయం చేస్తా అనుకుంటారు, అలాగ అనుకోకూడదు. అది చాలా తప్పు. దేవుని మీద నువ్వు ఆనుకోవాలి. మీరు ఎప్పుడైనా సరే యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం చదివారా? ఎవడు నీ మీద ఆనుకొనునో వానిని ఆయన పూర్ణ శాంతి గలవానిగా మార్చునని ఉంది. ఈ సంవత్సరంలో దేవుడు నిన్ను పూర్ణ శాంతి గలవానిగా చెయ్యాలి అని అంటే, ఒకటి నీకు ఆరోగ్యం కావాలి, ఓకే. టూ, ఆర్థికంగా అప్పు నుంచి విడుదల పొందాలి, ఓకే. త్రీ, నువ్వు ఎక్కడైతే పడిపోయావో అక్కడ నువ్వు మేలుకొల్పబడాలి. ఫోర్, నువ్వు వర్షంగా మారాలి. ఫైవ్, వరదగా మారాలి. నువ్వు ఏం చేయబడాలంటే మీరు అనేకులకు దీవెనకరంగా ఆయా ప్రాంతాలకి చెదిరిపోవాలి. మీరు ఎన్నడూ చూడని కొత్త ప్రదేశాల్లోకి మీరు వెళ్ళాలి. ఎన్నడూ దున్నని బీడు భూములు మనం దున్నాలి. ఇండియాలో అనేక రాష్ట్రాల్లో నేను కొత్త కొత్త ప్రదేశాలకి ఈ సంవత్సరం వెళ్ళాను. ఇక out of country Washington, London, Canada ప్రదేశాలు కూడా నేను వెళ్ళడానికి సిద్ధపడి ఉన్నాను. ఇది దేవుడు గొప్ప కృప ప్రణాళిక. ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా సువార్తలో పరిగెడుతున్నాను, రాయడంలో పరిగెడుతున్నాను, ప్రకటనలో పరిగెడుతున్నాను, బాప్తిసాలు ఇవ్వడంలో పరిగెడుతున్నాను. మీరు నమ్మండి, ఆయా రాష్ట్రాలు వెళ్ళినప్పుడు మరి నన్ను అభిషేకించి అనేవాళ్ళు చాలామంది వస్తున్నారు, అభిషేకిస్తున్నారు. రక్షణ పొందడానికి, బాప్తిసం పొందడానికి చాలామంది వస్తున్నారు. వాడందరూ యేసుక్రీస్తు నామంలో బాప్తిసాలు పొందుతూ ఉన్నారు. ప్రియులారా, ఈనాడు ఈ బైబిల్లోనే ఏం చెప్తుందో తెలుసా? నేను నీ మధ్యకొచ్చి నివాసము చేతును అయితే మీరు పని చేయాలి, సంతోషంగా పాటలు పాడు అంటున్నాడు. నువ్వు ఎప్పుడైతే సంతోషంగా మీ కుటుంబ ఆరాధన పెడతావో, ప్రతి దినము కుటుంబ ఆరాధన జరగాలి. ప్రతి దినం వేకుజామున మూడు నాలుగు గంటల మధ్యన ఆరాధన జరగాలి. అలా జరిగిందనుకో ఆయన నీ మధ్యన ఉంటాడు, నీ సమస్యకు పరిష్కారం చేస్తాడు. నీకున్న ప్రతి అడ్డు, ప్రతి ఆటంకం, ప్రతి రోగం, ప్రతి ఆర్థిక ఇబ్బంది, ప్రతి అవమానం నుంచి నిన్ను విడిపిస్తాడు. చిరునవ్వుతో నిన్ను నింపుతాడు. ఎందుకంటే నీకు ఆయన మీద విశ్వాసం రావడం లేదు. నీ కష్టాలు ఎందుకున్నాయో తెలుసా? నీ బాధలు ఎందుకున్నాయో తెలుసా? నీ కన్నీళ్ళు ఎందుకున్నాయో తెలుసా? నీ దుఃఖం ఎందుకుందో తెలుసా? నువ్వు ఆయన నమ్మడం లేదు, నమ్మడం లేదు. వాక్యం అయితే చదువుతున్నావు, వింటున్నావు, కానీ నీ మనస్సు నిన్ను తప్పుదారి పట్టిస్తుంది. నిజమా అంటుంది. ఏదైనా వనంలో ఈ ప్రపంచానికి ముప్పు పెట్టింది, ఇది నిజమా అనే మాటతోనే ముప్పు వచ్చింది. అది ఆరంభం. కానీ ఇప్పుడు నీ ఆరంభం విశ్వాసమైన ఉంచు, ఆయన ఉన్నాడు. నీకు ఆనందం ఎప్పుడు వస్తుంది? మేలు జరిగినప్పుడు, సహాయం జరిగినప్పుడు, అప్పు నుంచి విడుదల పొందినప్పుడు, ఆరోగ్యం వచ్చినప్పుడు, పది మందిలో, వంద మందిలో, వెయ్యి మందిలో గనపరచబడినప్పుడు, వాడబడినప్పుడు నీకు సంతోషం వస్తుంది. ఈ సంవత్సరం నువ్వు వేలాది మందికి దీవెనకరంగా ఉందువుగాక. ఆమేన్. ఈ బైబిల్లోని ప్రభు చెబుతున్న మాట అద్భుతమైన మాట. ఏమంటున్నాడంటే, నేను వచ్చి మీ మధ్య నివాసము చేతును. జకరియా రెండు పది ఇంత స్పష్టంగా చెప్తుంది. అన్యులు అనేకులు కూడా వస్తారు అంటున్నాడు. అంటే నువ్వు నిలబడితే నశించిపోతున్న అనేకులకు నువ్వు దీవెనకరంగా ఉంటావు, మాదిరికరంగా ఉంటావు, మీ ఇంట్లోనే మాదిరికరంగా ఉంటావు, మీ సంఘంలోనే మాదిరికరంగా ఉంటావు. ఎవరైతే నిన్ను అవమానపరిచారో దానికి కారణం ఏంటో తెలుసా? నీవు హెచ్చింపబడే దినాలు ప్రారంభించబడ్డాయి. ఎప్పుడైతే ఒక వ్యక్తి అవమానపరచబడుతున్నాడో, ఆర్థికంగా పతనమైపోతున్నాడో, అది అది పతనానికి దారి కాదు, ఒక కొత్త బ్లెస్సింగ్స్ మార్గం. అది ఒక కొత్త రూట్ దేవుడు నీ కొరకు ప్రణాళిక వేశాడు ఆయన. నువ్వు నమ్మాలి. రోమా నాలుగు చాలాసార్లు చెప్తుంటాను. రోమా నాలుగు అధ్యాయం పదిహేడు వచ్చిన, ఆయన లేని వాటిని ఉన్నట్టు చేయవాడు. సెకండ్ కొరింథియన్ ఫోర్ సెవెంటీన్, అదృశ్యమైన ఉన్నవనుటకు రుజువు. అంటే నీకు ఇచ్చే ఆశీర్వాదాలు, నిన్ను నడిపించే ప్రాంతాలు, నిన్ను గనపరిచే మార్గాలు వేరువేరుగా ఉన్నాయి. నువ్వు ఉన్న ప్రదేశం నుంచి నువ్వు వేరే ప్రాంతం వెళ్తేనే కానీ దేవుడు నిన్ను దీవించడు. అబ్రహాము హారాన్ నుంచి మెసొపొతామియా వేరు వేరు ప్రాంతాలకు వెళ్ళాడు, అప్పుడు దీవించబడ్డాడు. పౌలు గారు వేరు వేరు ప్రాంతాలకు వెళ్ళాడు, అప్పుడు వాడుకున్నాడు దేవుడు. అకుల ప్రిస్కిల్ల వాళ్ళు ఎక్కడి నుంచి రోములోంచి కొరింథీకి వచ్చారు, అప్పుడు వాళ్ళు ఒక గొప్ప దైవజనుడు కలుసుకున్నారు. బలమైన అభిషేక్ అభిషేకంతో నింపబడిన పౌలు కలుసుకున్నారు. వారి సంతోషం పట్టజాలదు. ఆహ్, మనం రోములో ఉంటే పౌలు మనకు దొరకడు. మనకి నిజమైన పిలుపు, దర్శనం, అభిషేకం ఉన్న దైవజనుడు దొరికాడని అకుల ప్రిస్కిల్ల చాలా సంతోషపడి పౌలు గారికి ఒక సంవత్సరం ఆరు నెలలు మూడు పూట్ల భోజనం పెట్టారండి. ఆ నిజంగా వాళ్ళు ఓపిక మెచ్చుకోవాలి. ఈరోజు నిజమైన దైవజనుడు నమ్ముతారా? నేను చాలామందికి నేను చెప్పేది ఏంటంటే, మీ ప్రాంతానికి నేను వస్తాను, నా ఛార్జీలు భరించండి అని అంటే, అమ్మా వందనాలమ్మా, నమ్మరు. నువ్వు నమ్మి చూడు, దేవుని కార్యం చూస్తావు. ఎందుకంటే సునీమిరాలు ఎలీసా నమ్మింది. ఎలీసా ఎప్పుడైతే వచ్చాడో ఒక బిడ్డ తల్లి అయ్యింది. కొర్నేలు దేవుని దర్శనానికి, దేవుని చిత్తానికి లోబడ్డాడు. కాబట్టి ఆ గుమ్మంలో పేతురు వచ్చి అడుగు పెట్టగానే ఆ ఇల్లు వెలుగుతో నింపబడింది. కొర్నేలు ఇంట్లో ఉన్న చీకటి పోయింది. సునీమిరాలు ఇంట్లో ఉన్న కొరత తొలగిపోయింది.
పిల్ల పాపలతో కేరింతలు కొట్టింది, అది సంతోషం. నీ జీవితంలో దైవజనుడు వచ్చి చేతులు కడిగాడా? మీరు ఒక దైవజనుడు పిలిచి అన్నం పెట్టారా? బట్టలు ఇచ్చారా? ఒక ఐదు వేలు, ఒక ఏడు వేలు, ఒక పన్నెండు వేలు కానుక ఇచ్చారు మీరు? ఎవరు హాస్పిటల్కే తెస్తారు. <laughs> ఏమండి, హాస్పిటల్కి డబ్బులు ఎందుకు వెళ్తాయో తెలుసా? మీరు దైవజనుడు మీ ఇంటికి పిలవరు. అందుకని మీకు వ్యాధులు, సమస్యలు, అప్పులు, రోగాలు, మానసిక ఒత్తిళ్ళు దైవజనుడు రాలేదు కాబట్టి. నిజమైన అభిషేక్తుడు మీ ఇంటికి వస్తే మీ సంఘం, మీ కుటుంబం నూరంతలు ఏడంతలు దీవించబడుతుంది. మీరు గమనించారా ఎప్పుడైనా సరే బైబిల్లో దైవజనులు మీ ఇంటికి రావాలి. యోబు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పంతొమ్మిది వచనం మీరు చదివారా? ఒకసారి చదవండి ఆ బైబిల్ చూసి. వారి దేహాలు నన్ను దీవించకపోతే సంవత్సరం అంతా మీరు బట్ట కట్టారు, కనీసం కనీసం ఒక పన్నెండు మందికి బట్టలు ఇవ్వండి, పన్నెండు రగ్గులు పంచిపెట్టండి, పన్నెండు మందికి బట్టలు పంచిపెట్టండి. దేవుడు మీ జీవితాన్ని ఎలా మార్చేస్తాడో చూడండి. వాళ్ళ దేహాలు మిమ్మల్ని దీవిస్తాయి. మీకు రోగాలు ఎందుకున్నాయో చెప్పమంటారా? మీరు ఇతరులకు లేని వాళ్ళకి బట్ట కప్పలేదు, అందుకే రోగాలు ఉంటాయి. ఒక పేదవాడికి ఒక పన్నెండు మందికి ఎప్పుడైతే మీరు బట్టలు ఇవ్వరో, రగ్గులు లేక టీషర్ట్లు ప్యాంట్లు వికలాంగులకు ఎప్పుడైతే ఇవ్వరో మీకు వ్యాధులు ఉంటాయి. అంటే దాని అర్థం ఏంటంటే పంచిపెట్టమని. నువ్వు ఎప్పుడైతే పంచిపెడతావో మందులు మానేస్తావు, మెడిసిన్ మానేస్తావు, ఆపరేషన్ పడదు, పేగు వరుపు ఉండదు, గుండె బలహీనత ఉండదు, కళ్ళు మసకుండదు, అన్ని పుష్కలమైన ఆరోగ్యంతో ఉంటాయి, అన్ని అవయవాలు బాగా పనిచేస్తాయి. పన్నెండు మందికి నేనైతే వంద మందికి బట్టలు పంచి పెడతాను. ఎందుకో తెలుసా? నేను చేసే సేవ ఏ సేవకుడు కూడా చేయలేడు. నేను మూడు భాషల బుక్స్ రాస్తాను, ప్రతి దినం పది ప్రసంగాలు చేస్తాను, అనేక ప్రాంతాల్లో చెప్తాను, మా సంఘాలు చూసుకుంటాను, రోడ్ల మీద చెబుతాను. అసలు బిజీ అనే మాటే నాకు తెలియదు. నేను బిజీగానే ఉంటాను, కానీ తిండి తినడం మానేస్తాను, తాగడం మానేస్తాను, నిద్రపోవడం మానేస్తాను. దేవుడి పనిలో చురుకు కంటే చురుకు నేను చేస్తున్నాను లేదా దేవుడికే తెలుసు. కాబట్టి ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే సంతోషంగా ఉండి. బైబిల్లోని మరొక మాట, అద్భుతమైన మాట ఉంది. జెకర్యా గ్రంథం పదో అధ్యాయం మొదటి వచనం, కడవరి కాలమున వర్షము దయచేయమని యెహోవాను వేడుకొనుడి, ప్రతివాని చేనులోను పైరు మొలుచునట్లు యెహోవా మెరుపులను పుట్టించును, ఆయన వానలు మెండుగా కురిపించును. చూసారా, ఆయన ఏం ఏం పంపించాలని వేడుకోవాలంట? కడవరి వానాకాలం వర్షం దయచేయమని. అంటే కడవరి వానాకాలం, మనం కడవరి కాలంలో ఉన్నాం, చివరి కాలంలో ఉన్నాం. నువ్వు వాడబడాలంటే నీకేం కావాలి? అభిషేకం కావాలి.
బలమైన అభిషేకం నిన్ను తాకుతే నువ్వు ఇంట్లో పడుకోలేవు, పరిగెడుతూ ఉంటావు, కానీ నీకు ఆవేశం రాదు. తిండి తినకపోయినా ఆకలేదు, నీళ్లు తాగకపోయినా దప్పికేయదు, కంటికి కునుకుపాటు రాదు. బలమైన అభిషేకం నీ మీద ఉంటే వేలాది మందికి అన్నదాతగా మారిపోతావు, ఆశీర్వాదకరంగా మారిపోతావు. అందుకని ఈ వాక్యం ఏం చెప్తుందంటే ఈ జెకర్యా గ్రంథంలో, వాన కోసం ఎదురు చూడు. నువ్వు ఒక్కడవే, మీ కుటుంబం ఒక్కళ్ళే ప్రార్థన చేస్తే ఆ వర్షం రాదు. వర్షం రావాలంటే దానికి కొన్ని కారణాలు ఉంటాయి. వర్షంతో నింపబడిన వ్యక్తి, అభిషేకంతో నింపబడిన వ్యక్తి, దర్శనంతో నింపబడిన వ్యక్తి, పిలుపుతో నింపబడిన వ్యక్తి నిన్ను తాకితే, మీ గృహాన్ని తాకితే, మీ సంఘాన్ని తాకితే, నిన్ను టచ్ చేస్తే అప్పుడు పరిశుద్ధాత్ముడు నిన్ను టచ్ చేస్తాడు. అప్పుడు నీలో ఉన్న చింతలన్నీ, దుఃఖమంతా కూడా చెల్లా చెదరైపోద్ది. జబ్ ఆప్కా జీవన్ రోషని సే భర్ భర్ దేంగే, उजाला से भर देंगे, आशीष से भर देंगे। जब तक जो आदमी अभिषेक भरा हुआ आदमी अगर तुम्हें नहीं टच किया, बिंदास तुम्हारे जीवन में कभी तुम आशीष नहीं पाओगे। अगर तुम आशीष पाना चाहती हो तब सीधा से जो आदमी आशीष पाया उससे तुम दोस्ती करो, उसको बुलाओ, जब तुम्हारा जीवन रोशनी से भर देंगे। దీవించబడ్డ వ్యక్తి నీ దగ్గరకు వస్తే నువ్వు దీవించబడతావు. దీవెన లేని వ్యక్తి దగ్గరికి వెళ్తే నీకు దీవెనలు ఎక్కడ వస్తాయి? ఒక వ్యక్తి రాత్రి కాడ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఒక కాయగూర కొట్టులోకి వెళ్ళి అంటున్నాడు, అయ్యా నాకు బెండకాయలు కావాలి, ఉల్లిపాయలు కావాలి, అవి కావాలి, ఇవి కావాలి అంటున్నాడు. అయిపోయి వస్తే ఏం ప్రయోజనం అయ్యా, పొద్దునరా అన్నాడు. నాకు ఇప్పుడు అర్జెంటుగా కావాలన్నా, లేనిది ఎక్కడ తెస్తాడు? సేవకుల్లో కూడా చాలామందికి అభిషేకం లేదు. అభిషేకం లేని వాడిని, దర్శనం లేని వాడిని, పిలుపు లేని నువ్వు పిలిపించుకుంటే నీకేం దర్శనం వస్తుంది, నీకేం పిలుపు వస్తుంది, వాళ్ళ దగ్గర ఏం పరిష్కారం జరుగుతుంది? శ్రమల్లో ఉన్నవాడిని పిలిచావనుకో నీ శ్రమలకు అర్థం చెప్తాడు. దర్శనం విలువేంటో తెలుసున్నవాడు ఉన్నాడు అనుకో నీ దర్శనానికి అర్థం చెప్తాడు. ఈరోజు నీకు ఒక వాగ్దానం వచ్చింది, ఆ వాగ్దానం అర్థం ఏంటో తెలుసా? ఆ వాగ్దానం నీ జీవితంలో అలాగే ఆ వాగ్దానం ప్రకారంగా నీ జీవితంలో నెరవేరును కాక జరుగును కాక. ఆమేన్. ఆ వాగ్దానానికి అర్థం చెప్పాలంటే వాగ్దానాల్లో నిలబడి వాగ్దానం ఎవరి జీవితంలో నెరవేరిందో ఆ వ్యక్తి అయితే, ఆ సేవకుడైతే ఆ వాగ్దానం విలువేంటో చెప్పగలడు. ఆమేన్. నేను చెప్తాను ప్రియులారా, నేను భారతదేశం అంతా సువార్త చేస్తూ ఉన్నాను. కాబట్టి నీ జీవితంలో దేవుడు ఒక కార్యం చేయాలంటే ఇక్కడ వాక్యము చెబుతూ ఉంది. యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయం పదవచనం, వర్షమును హిమమును ఆకాశం నుండి వచ్చి అక్కడికి ఎలాగ మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయును, అలాగే నా నోటి నుండి వచ్చి వచనమును ఉండును.
నిష్ఫలంగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దానిని నెరవేర్చును. నేను పంపిన కార్యమును సఫలము చేయును. మీరు సంతోషముగా బయలు వెళ్ళెదురు, సమాధానం పొంది తోడుకొని పోబడుదురు. మీ ఎదుట పర్వతముల మెట్టలు సంగీతనాదం చేయును, పొలములను చెట్లని చప్పట్లు కొట్టు. దేవుని స్తోత్రం. చూసారా, దేవుని వాక్యం ఎప్పుడైతే నీ గుండెను తాకుతుందో, నీ గుండెల్లో, నీ జీవితంలో, నీ శరీరంలో ఉన్న ఆ చీకటి, ఆ రోగం, ఆ వేదన, ఆ మానసిక ఒత్తిడి తొలగించబడుతుంది. దేవుని వాక్యం అనే వర్షం నిన్ను తాకినప్పుడు నీలో ఏం నింపబడుతుందో తెలుసా? హిమం. ఏం నింపబడుతుంది? హిమం. వర్షము, హిమం. హిమం అనగా దేవుని యొక్క పరిశుద్ధత, దేవుని ప్రభావం నిన్ను తాకు తాకినప్పుడు నువ్వు బలమైన పాత్రగా మార్చబడతావు. వర్షం అనగా పరిశుద్ధాత్మ నడిపింపు. వర్షముగా నీవు ఎప్పుడైతే నీ మీద పడుతుందో, అది నీ మీద పడాలంటే ఆయన చిత్తానికి నువ్వు లోబడి ఉండాలి. వేకుజామున మూడు గంటలకు మోకాళ్ళ మీద ఉండాలి. మూడు గంటలకు కానీ నువ్వు మోకాళ్ళ మీద ఉంటేనే, ఆరాధన చేయగలిగితేనే, ప్రార్థించగలిగితేనే, అయ్యా నాతో కలిసి ప్రార్థన చేసే వాళ్ళు ఎవరు లేరు, మా ఇంట్లో ఎవరు నన్ను పట్టించుకోరు, నేను వస్తాను రా, నేను వస్తాను నీ ప్రాంతానికి, మనిద్దరం కలిసి ప్రార్థన చేద్దాం, మీరు వస్తారా? ఇంత బిజీ షెడ్యూల్ కదా నువ్వు అంటావు. అవును, బిజీ షెడ్యూలే. నిన్ను బలపరిస్తే నువ్వు కోట్ల మందికి దీవెనకరంగా ఉంటావేమో, ఎవరికి తెలుసు? నిన్ను మార్చుతాడని నాకు తెలుసు, దేవుడికి తెలుసు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడంటే, వర్షం వచ్చి పంట పండిస్తుంది. ఓకే, కడుపు నిండా అన్నం తింటావు, కానీ అందులో కొన్ని విత్తనాలుగా మారతాయి. ఒక పండు వేలాది మందికి ఫలాలు ఎలాగైతే ఇస్తుందో, ఒక పండు అది ఉండిపోతే అదేమవుతుంది? వేలాది ఫలాలు ఇస్తుంది. అలాగే నువ్వు ఎప్పుడైతే ఆశించబడతావో నువ్వు ఒక విత్తనంగా మారిపోతావు. ఒక విత్తనం, ఒక పండు వేరు, ఒక విత్తనం వేరు. పండు ఒకని కడుపు నింపుతుంది, ఒక విత్తనం వేలాది మంది కడుపు నింపుతుంది. నువ్వు దేవుని దృష్టిలో ఒక విత్తనం, కోట్లాది మందికి దీవెనకరంగా ఉండడానికి దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఆయన వైపు చూడు, ఆయన వైపే చూడు, వాక్యం వైపే చూడు, మోకరించి ప్రార్థన చేయి. వీలైతే తెల్లవారుజామున కూడా నీకు నాలుగు గంటలకు నా దగ్గర ఫోన్ వస్తుంది నీకోసం. ఎందుకో తెలుసా? అది దేవుడు నాకు చెప్పాలి, పలానా వ్యక్తి మోకరించాడు అని నాలోంచి నీతో మాట్లాడతాడు. తెలుసా నీకు ఆ విషయం? నాకు ప్రవచనం ఉంది, దేవుడిచ్చాడు, సువార్త ఇచ్చాడు, ఆత్మను సంపాదనలో ఉంచాడు, నశించిపోతున్న సమకూర్చడంలో నన్ను పెట్టాడు, బుక్ రైటర్గా పెట్టాడు, సువార్థికునిగా పెట్టాడు, ప్రవక్తగా పెట్టాడు, కాపరిగా పెట్టాడు. ఎన్ని ఇచ్చాడండి దేవుడు నాకు? ఎందుకని నాకు అలసట తెలియదు, ఇసుక్కోను, చిరాకు పడను. దేవుడు ఈరోజు నిన్ను దీవించును గాక. బైబిల్ వాక్యం చెప్తుంది ఏమని? ఈరోజు వర్షం హిమం ఆకాశం నుండి వచ్చి అక్కడికి ఏలగ మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటే అది చిగుర్చి వర్ధిల్లినట్లు చేయును. అలాగే నిన్నేం చేస్తాడంట? ఫలించువానిగా, ఫలించు దానిగా చేయడానికి ఇష్టపడుతున్నాడు. నువ్వు ఫలిస్తావు ఈ సంవత్సరం. సహోదరి, నీతో మాట్లాడుతున్నాను, నిన్ను ఫలింప చేయడానికి ఈ వాక్యం నీ దగ్గరకు వచ్చింది. బైబిల్లో ఈ వాక్యం చెప్తుందంటే పొలములోని చెట్లన్నీ చప్పట్లు కొట్టును. పన్నెండో వచనం ఎండింగ్లో ఉంది ఈ మాట. అంటే పొలం అనగా సంఘం. నువ్వు ఒక సంఘ నాయకుడు అవబోతున్నావు, ఒక సంఘ నాయకుడు కాబోతున్నావు. అమ్మగారు మా కోసం ప్రార్థన చేయండి అనే వాళ్ళు వేలాది మంది నీ దగ్గరికి వస్తారు. అయ్యా మీరు ప్రార్థన చేస్తే మా పట్ల మెరకలు చేశాడు దేవుడు, రోగిని బాగు చేశాడు, మేము ఆర్థిక దీవించబడ్డాం అనేవాళ్ళు చాలామంది నీ దగ్గరికి వస్తారు. అది పొలంలోనే చప్పట్లు కొట్టడం అంటే నిజమే. ఇది యేసుప్రభు రెండో రాకడికే భూలోకంలో ఉన్న చెట్లన్నీ చప్పట్లు కొడతాయి, భూలోకంలో సంఘాలన్నీ ఒకటైపోతాయి, భూలోకంలో ఉన్న రాజ్యాలన్నీ ఒకటైపోతాయి. భూలోకంలో రాజ్యాలు ఒకటై దేవుని బిడ్డల మీద దాడి చేస్తాయి. కానీ భూలోకంలో ఉన్న సంఘాలన్నీ ఒకటై యేసుని ఎదుర్కొంటాయి. భూలోకంలో ఉన్న రాజ్యాలన్నీ ఒకటయ్యి సైతాన్ రాజ్యంగా మారి దేవుని బిడ్డలను టార్చర్ పెడితే, భూలోకంలో ఉన్న సంఘాలన్నీ ఒకటి చేసి తన రాజ్యాన్ని తీసుకెళ్ళడానికి ఆయన వస్తున్నాడు. ఒకటి సైతాన్ రాజ్యం మన మీద పనిచేస్తుంది, రెండు దేవుని రాజ్యం మనల్ని నిలబెడుతుంది. అంటే దేవుని రాజ్యము ఇప్పుడు వచ్చే సమయంలో మనం ఉన్నాం, సైతాన్ రాజ్యం కూడా వచ్చే ఉంది. ఈ సైతాన్ రాజ్యానికి ఒక నెంబర్ ఉంది, అదే ఆరు వందల అరవై ఆరు. విడబడ్డ వాళ్ళు ఆరు వందల అరవై ఆరు ముద్రలో ఉంటారు, ఎత్తబడ్డ వాళ్ళు దేవుని రాజ్యంలో సంతోషిస్తారు. అందుకని ఎత్తబడ్డ వాళ్ళు దేవునితో మరలా వెయ్యేళ్ళ పాలనకి భూమి మీదకి వస్తారు. నువ్వు ఎత్తబడే గుంపులో ఉంటే కన్నీళ్ళు తప్పించుకుంటావు, విడబడిన గుంపులో ఉంటే కన్నీళ్ళు కష్టాలు తప్పు. కాబట్టి ఇక్కడ ఈ వాక్యంలో ఆయన చెబుతున్న మాట ఏమిటి అని అంటే, కడవరి వానాకాలము అన్నాడు జెకర్యా పది ఒకటిలో. యెషయా యాభై ఐదు పదిలో వర్షము హిమము ఆకాశం నుండి వస్తుంది, మళ్ళీ తిరిగి వెళ్దాం. అలాగే నీ నోట్లోంచి వచ్చే వాక్యము, నిన్ను వాడుకునే విధానము, ఒక వ్యక్తి రక్షించబడి అతను కూడా కొన్ని వేల మందికి ఆశీర్వాదకరంగా మారినట్లు దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు. అంటే ఇప్పుడు నీవు కొన్ని వేల మందికి ఆశీర్వాదంగా మారిపోతావు, నీ ద్వారా మారిన కూడా వాళ్ళు కూడా వేలాది మందికి దీవెనకరంగా మారిపోతారు. అంటే నీవు ఒక గొప్ప సమూహంగా మారిపోతున్నావు, నీవు గొప్ప దీవెనికి కారకురాలు కాబోతూ ఉన్నావు.
అందుకని ఈరోజు ఈ వాక్యం నీ దగ్గరికి వచ్చింది. అందుకనే మీరు సంతోషంగా బయలు వెళ్ళుదురు అన్నాడు పన్నెండులో. లూకా మూడు రెండు మీరు చదివారా? యోహాను వద్దకు దేవుని వాక్యం వచ్చాను అన్నట్లు ఈ వాక్యం నీ దగ్గరికి వచ్చింది. యోహాను దగ్గరికి ఎప్పుడైతే వాక్యం వచ్చిందో అప్పుడు నోరు తెరిచి మాట్లాడడం మొదలుపెట్టాడు. అనేకులు వచ్చి బాప్తిసం పొందడం మొదలుపెట్టాడు. అతను చేతులు ముడుచుకొని కూర్చున్నాడు, వాక్యం వచ్చింది, లేచి ప్రకటించడం మొదలుపెట్టాడు. అలాగే ఈరోజు ఈ నూతన సంవత్సరంలో దేవుని వాక్యం నీ దగ్గరికి వచ్చింది, నీ నోట వచ్చింది, నీ మనసులోకి వచ్చింది. నువ్వు దీన్ని తీసుకొని విశ్రమించు, ప్రకటించు. నీకు బుక్స్ కావాలంటే నేను ఇస్తాను, నీకు సహాయం చేయమని నేను చేస్తాను. నేను సువార్థికుడిని, ఏ ప్రాంతం వెళ్ళినా సరే విజయంతో తిరిగి వచ్చాను. నేను ఇండియాలో భయంకర ప్రదేశాలకు వెళ్ళాను. గుజరాత్, ఢిల్లీ, కాశ్మీర్, కేరళ, ఈ ఇండియాలో మహామహా భయంకర ప్రదేశాలు నేను వెళ్ళి విజయంతో తిరిగి వచ్చాను. ఒక్కడిని వెళ్ళాను నేను, ఇద్దరం కాదు, ఒక్కడనే వెళ్ళాను నేను. అది నా బాల్యం. ఇప్పుడు కూడా వెళ్తున్నాను. నేను ఎప్పుడు వెనకాడను, క్రీస్తు కొరకు చచ్చిపోవడానికి సిద్ధం. కాబట్టి ఈ వాక్యం నీతో ఏం మాట్లాడుతుంది అని అంటే, ఈరోజు నీవు చివరిగా ఒక వాక్యం తెలుసుకో. చివరి మాట యోబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనంలో ఒక అద్భుతమైన మాట వ్రాయబడింది. ఎనిమిదవ అధ్యాయం ఆరో వచనం, నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును, అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదను నీవు మహాభివృద్ధి పొందెదవు. అంటే నువ్వు చివరిలో ఉన్నావు. ఈ చివరిలో దేవుడు నీకు ఇచ్చే వాగ్దానం యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం, నీవు పవిత్రుడివై యథార్థుడు ఎడల నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి, ఆయన నీయందు శ్రద్ధ నిలపాలనుకో, నీ పాపాన్ని విడిచిపెట్టు, నీ రహస్య పాపాన్ని విడిచిపెట్టు, నీ చూపు పాపాన్ని విడిచిపెట్టు, నువ్వు త్రాగుడు విడిచిపెట్టు, నీలో ఉన్న కోపాన్ని విడిచిపెట్టు, నీలో ఉన్న ద్వేషాన్ని విడిచిపెట్టు, నీలో ఉన్న అబద్ధాన్ని విడిచిపెట్టు, ఇతరుల మీద నింద మోపుతున్నావు అది విడిచిపెట్టు. చచ్చిపోవాలనుకుంటావు, ఏం సాధ్యంతో చచ్చిపోయి నువ్వు పిరికోడు, నువ్వు నువ్వు పిరికిదాను, నీలో యథార్థత లేదు. యుగ యుగాలు నరకం ఉంటుంది, భయంకర నరకం ఉంటుంది. అర్రర్రా అనవసరం తప్పు చేశాను అనుకున్నా ఏం ప్రయోజనం ఉండదు. నీ మనసు మార్చుకో. నిశ్చయంగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చెయ్యను. అంటే నీవు ఆయన మీద నమ్మకుండా మనుషులు నమ్ముతున్నావు. మనుషులు నమ్మినంత కాలం నీకు అభివృద్ధి ఉండదు. నువ్వు ఎప్పుడైతే ఆయన నమ్ముతావో అప్పుడు ఏడవచనం, నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదను నీవు మహాభివృద్ధి పొందేదావు. కాబట్టి ఈ వాక్యం వింటాను, నీ జీవితంలో చెట్టుకు మంచు ఉన్నట్లు ఆయన నీకు తోడుగా ఉంటాడు. ఆయన నీ జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చేస్తాడు. ఈ సంవత్సరంలో దేవుడు నీకు అన్ని విధాల ద్వారాలు తెరిచాడు. రా, నీకైనా డౌట్స్ ఉన్నాయా? అదేంటిది నా కోసమేనా? నీకోసమే. నాకు ఫోన్ చేయి, మిస్కలి చాలు, వెంటనే మాట్లాడలేను, నాకు టైం లేదు.
మిస్కలి, తగిన సమయంలో నీతో నేను మాట్లాడతాను. దేవుడు నీ పట్ల ఆయన చిత్తమేంటో తెలియజేస్తాను. ఒకటి మిస్కాలి, లేదా నన్ను నీ దగ్గర పిలు, ఖర్చులు నువ్వే భరించాలి. మరి దేవుడు నిన్ను వర్షంగా మార్చి వరదగా మార్చి దీవించను గాక. వరద అంటే ఏంటో తెలుసా? ఈ ప్రాంతం నుంచి ఆ ప్రాంతం, ఆ ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతం, ఇండియా నుంచి అమెరికా, లండన్ కూడా నేను తీసుకెళ్ళి వాకింగ్ చెప్పించుకుంటాడు. అలా చేసేస్తాడు నిన్ను. వరద అంటే ఎక్కడి నుంచో కొట్టుకొస్తుంది అది. అక్కడున్న నీరు ఇక్కడికి వస్తుంది, ఇక్కడున్న నీరు అక్కడికి వెళ్తుంది, అది వరద. నువ్వు అనేక ప్రాంతాల్లో వరదగా మారిపోతావు. వర్షం నీ మీద పడాలంటే నువ్వు నిలబడి ఉండాలి. పరిగెట్టేవాడి మీద వర్షం పడుతుంది. నువ్వు పరిగెడుతుంటే పరిశుద్ధాత్మ నిన్ను వాడుకుంటాడు. క్వశ్చన్ అంటే దేవుడు నిన్నేం వాడుకోడు. పరిగెడుతూ ఉండాలి. దేవుడి పనిలో చురుగ్గా ఉండాలి. ఎక్కువ పని పెట్టుకోవాలి. నువ్వు సర్వసృష్టికి ఆశీర్వాదకరంగా అప్పుడు దేవుడు నిన్ను మర్చుకుంటాడు, వాడుకుంటాడు. అలాంటి కృప దేవుడు నీకు అనుగ్రహించను గాక. దేవా, ఈ వాక్యాన్ని బిడ్డలను దీవించండి, నీ రాకడ కొరకు సిద్ధపరచండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు.
నాలోని ఆశా జ్యోతి నీవే, నా ప్రభువా నీ దరికి నడిపించునావా నా జీవనావా. నాలోని ఆశా జ్యోతి నీవే, నా ప్రభువా నీ దరికి నడిపించునావా నా జీవనావా.